హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మా బాబు పుట్టినరోజుకి కేక్ కటింగ్ ఎలా జరిగింది, తనకి ఎవరెవరు ఎలాంటి గిఫ్ట్లు ఇచ్చారో పార్ట్ 1 వీడియోలో చూసేయండి. దానికి రిలేటెడ్గా పార్ట్ 2 వీడియో ఇది. పుట్టినరోజు నాడు స్పెషల్ వంటకాల వీడియో ఇది, చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. పుట్టినరోజు నాడు పెసరగారెలు వేద్దామని నైటే పెసరపప్పు అయితే నానేసుకుంటున్నాను. ఈ పెసరపప్పు అనేది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంది, చేలో పండినవి. ఇంటి దగ్గర తెచ్చుకున్నటువంటి ఈ పెసరపప్పు అనేది చాలా బాగుందండి, క్వాలిటీగా ఉంది. ఈ పప్పు నైటే నానేసుకొని ఎర్లీ మార్నింగ్ కల్లా పప్పునైతే నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. పప్పు మిక్సీ పట్టుకునేటప్పుడు మనం వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి. వాటర్ వేసామంటే జారు జారుగా అయిపోతుంది. ఈ పప్పులోని తేమతోనే మనకి మిక్సీ అనేది కొంచెం కచ్చాబచ్చగా ఈ పెసరపప్పుది పట్టుకోవాలి. అప్పుడే మనకి గారెలు అనేది నీట్గా వస్తాయి. మెత్తగా రుబ్బుకున్నారంటే పిండి అనేది జారిపోతుంది. ఇంకా మా బాబు పుట్టినరోజు అయితే ఫ్రైడే వచ్చింది కదండి. నేను ఎర్లీ మార్నింగ్ లేసేసి తలస్నానం చేసుకొని పిల్లలకి లేపేసి వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. ఈ లోప నేను టిఫిన్ వేస్తున్నాను. డీప్ ఫ్రై వంటకాలు చేసేటప్పుడు నాకైతే మా హస్బెండ్ ఇక్కడ స్టవ్ దగ్గర హెల్ప్ చేస్తారు కొంచెం. ఇప్పుడు కూడా నేను గారెలు వేసి కడాయిలో వేస్తుంటే తనైతే తీస్తున్నాడు. నాకైతే చాలా హెల్ప్ చేస్తారు వంట విషయంలో. ఈ పెసరగారెలకు కాంబినేషన్గా చికెన్తో చేద్దామనుకున్నా కానీ లేట్ అయిపోయిందని పల్లీ చట్నీయే చేసేసాను. టిఫిన్లోకి టిఫిన్ వేసుకొని తినేసాను. ఇంకా పాయసం చేద్దామని చెప్పేసి అని కొన్ని జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు తీసుకొని నెయ్యి వేడి చేసుకొని దాంట్లో వేపుకుంటున్నాను. మా బాబు పుట్టినరోజుకి బర్త్డేకి ఎలాంటి గిఫ్ట్స్ ఇచ్చామో పార్ట్ 1 వీడియోలో ఉంటుంది, చూడని వాళ్ళు వెళ్ళి ఒకసారి అక్కడికి చూడండి. జీడిపప్పు బాదం పప్పు నెయ్యిలో వేగిన తర్వాత కొన్ని కిస్మిస్ తీసుకొని వేసుకుందాము. పాయసం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అన్నీ కలిపి వేపుకోకూడదు, ఎందుకంటే కిస్మిస్ అనేవి తొందరగా వేగిపోతాయి. జీడిపప్పు బాదం పప్పు వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అవి దించే ముందు ఇవి వేసామంటే పర్ఫెక్ట్గా వేగిపోతాయి. ఈ పాయసం నేను బెల్లంతో చేశానా షుగర్తో చేశానా అనేది వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. బాదం పప్పులు వేపుకున్నటువంటి ఆ కడాయిలోనే ఇంకొంచెం నెయ్యి వేసుకొని సెమియా అనేది రోస్టెడ్ చేసుకుందాము. ఈలోగా నేను మార్నింగ్ గారెలు వేసుకునేటప్పుడే సగ్గుబియ్యం అనేది ఇలా నానేసి పెట్టుకున్నాను. గంటన్నరకు అనేది బాగా నానిపోయాయి. ఎప్పుడైనా సగ్గుబియ్యం పాయసం చేసుకునేటప్పుడు సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందు నానేసుకోవడం వల్ల చక్కగా తొందరగా ఉడికిపోతాయి, మనకి టైం కూడా కలిసి వస్తుంది. ఇంకా సెమియా అనేది మంచిగా రోస్టెడ్ అయిపోయింది. ఇది వేగిపోయిన తర్వాత మనం నానపెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం ఉన్నాయి కదా, దాంట్లో వేసేసుకొని మనకి పాయసం ఎంతైతే కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలి. నేను కూడా అలానే వాటర్ అయితే ఎక్కువగానే వేసుకున్నాను, చుట్టుపక్కల వాళ్ళకి పాయసం పంపిద్దామని చెప్పేసి అని. సగ్గుబియ్యంతో సేమియా పాయసం కాసినప్పుడు ఈ ప్రాసెస్ లో చేయండి, మీకు ఎంత లేట్ అయినా చల్లబడ్డా కూడా పాయసం అనేది గట్టి పడదు. మా బాబుకి ఇలా సగ్గుబియ్యంతో పాయసం చేస్తే చాలా ఇష్టం. పెళ్లి రోజుకైనా పిల్లలు పుట్టినరోజులకైనా కానీ నేనైతే ఇలానే పాయసం చేస్తాను. అందరం కలిసి హ్యాపీగా తినేస్తాం. టిఫిన్ సెక్షన్ ఇంకా పాయసం సెక్షన్ అయితే అయిపోయింది. మధ్యాహ్నం భోజనంలోకి నేనైతే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కానీ రైస్ సపరేట్ గా ఇంకా కర్రీ సపరేట్ గా చేస్తాను. ఈ రెండు కలిపి చేయొచ్చని ఈ మధ్య కాలంలోనే యూట్యూబ్ లో చూశాను ఒక రెసిపీ.
ఈ బిర్యానీ అనేది నేను ఎప్పుడూ చేయలేదండి, ఫస్ట్ టైం చేస్తున్నాను. అందుకే కొంచెం చికెన్తోనే చేస్తున్నాను. ఈ రెసిపీ కోసం పావు కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ పావు కేజీ చికెన్తో అర కేజీ వరకు బిర్యానీ ఎలా చేయొచ్చు అనేది ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసం ఈ చికెన్కి సరిపడంత పసుపు, ఉప్పు, కారం వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాము. కొంచెం కారం అనేది ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే రైస్ కూడా సరిపోవాలి కాబట్టి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక అరచెక్క వరకు నిమ్మకాయ కూడా పిండుకుందాము. ఈ చికెన్ పీసులకి ఈ ఉప్పు, పసుపు, కారం, ఈ నిమ్మకాయ అనేది బాగా కలిసేదాకా చక్కగా కలుపుకోవాలి. ఇంకా వీటితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
ఈ బగారా రైస్ తయారు చేసుకోవడానికి మసాలా కూడా చూసేద్దాము.
ఒక 3 లేదా 4 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 3 వచ్చేసి దంచిన ఇలాచి, స్టార్ పువ్వు, స్టోన్ ఫ్లవరు, షాజీరా, ఇంకా ఒక 8 నుంచి 10 వరకు లవంగాలు, ఒక 3 వచ్చేసి బిర్యానీ ఆకు. కుక్కర్లోనే చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను ఒక యూట్యూబ్ షార్ట్లో చూశాను ఈ విధంగా తయారు చేయడం, దానిని చూసి నేను తయారు చేస్తున్నాను. ఎట్లా ఉంటుందో చూడాలి. ఈ రైస్కి సరిపడా ఆయిల్ వేసుకొని మనం తీసుకున్నటువంటి మసాలా స్పైసెస్ ఉన్నాయి కదా, ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ మసాలా దినుసులతో పాటు బిర్యానీ ఆకైతే వేయొద్దండి, లాస్ట్లో వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవన్నీ ఆయిల్లో బాగా వేగిన తర్వాత అప్పుడు బిర్యానీ ఆకు అనేది వేయాలి. ఈ మసాలా బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఈ తాలింపులో వేసుకోవాలి. కానీ ఇంత కష్టపడి చేసి నేను తిన్నానా అంటే తినలేదండి. ఆ రోజు ఫ్రైడే ఫాస్టింగ్ ఉంటా, నేను నాన్ వెజ్ అనేది తినను. ఇలా వెరైటీగా పిల్లలకైతే చేసి పెట్టాను, వాళ్ళైతే చాలా బాగుందని ఇష్టంగా తిన్నారు. ఈ తాలింపులో ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం నానపెట్టుకున్నటువంటి చికెన్ ఉంది కదా, ఆ చికెన్ అనేది ఈ తాలింపులో వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చుకోవాలి. ఈ చికెన్ కొంచెం వేగిన తర్వాత 2 టమాటాలు తీసుకొని వాటిని పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేనైతే పావు కేజీ చికెన్ తీసుకుంటే హాఫ్ కేజీ వరకు రైస్ వేసాను. మొత్తం ముప్పావు కేజీ వరకు వండేసాను ఇదే కుక్కర్లో. ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత ఆయిల్ సపరేట్గా తేలుతున్నప్పుడు ఆ టైంలో టమాటా ముక్కలు వేసి ఇవి కొంచెం మగ్గిన తర్వాత అలానే కొంచెం మూత పెట్టేసి ఉంచాలి. ఈ టమాటా ముక్కలు వేసిన కొంచెం సేపటికి ఈ టమాటా ముక్కలు ఇంకా ఈ చికెన్ బాగా ఉడకడానికి కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. ఈ వాటర్ వేసుకోవడం వల్ల అడుగంటదు, ఇంకా కొంచెం ఉడుకుతాయి. ఇలా చికెన్ ఇంకా రైస్ వండి పట్టడం వల్ల పిల్లలకైతే బాగా నచ్చింది. మళ్ళీ మమ్మీ ఇదే చేసి పెట్టు, చాలా బాగుంది, ఎప్పుడు చేసినా సపరేట్ గా వండొద్దు, ఇలా కలిపి వండు అని చెప్పేసి అన్నారు. మనం వేసుకున్నటువంటి వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ ఇలా సపరేట్ గా తేలుతున్న టైంలోనే కొంచెం పెరుగు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 3 లేదా 4 స్పూన్ల వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఈ రైస్ కి ఇలా పెరుగు వేసుకోవాలంటే అండి, పెరుగు వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందని నేను విన్నాను. ఈ రెసిపీ ప్రిపేర్ చేయడం కోసం నేను ముందుగానే హాఫ్ కేజీ వరకు బియ్యం తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టి పెట్టుకోవడం వల్ల ఈ రైస్ అనేది బాగా చక్కగా పొడి పొడిగా ఉడుకుతుంది. ఈ బియ్యం నానబెట్టుకోవడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏమిటంటే మనకి రైస్ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది, నాని నాని ఉంటుంది కాబట్టి. ఈ రైస్ అనేది నేను ఇప్పుడే ఫస్ట్ టైం తయారు చేస్తున్నా కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా చేసి తిన్న వాళ్ళు ఉంటే నా కామెంట్లో కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చిందో టేస్ట్ నాకు ఎలా వచ్చిందో చెప్తాను.
నానబెట్టుకున్న బియ్యం వేసిన తర్వాత ఈ చికెన్ ఇంకా బియ్యం కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ఎసరైతే వేసుకోవాలి.
మీరు
ఎసరు పోసుకునేటప్పుడు ఈ చికెన్ ప్లస్ బియ్యానికి ఎంత ఎసరు వేస్తే ఉడుకుతుందో అంత పోసుకొని చెక్ చేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాం కాబట్టి మెత్తగైనా చూడము, మనం పలుక్కైనా చూడము, అది దింపిన తర్వాత ఎలా ఉంది అనేది చూడాలి. కానీ నార్మల్గా కూడా వండుకోవచ్చు. ఇలా కుక్కర్లో వండుకుంటే ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుందని నేను ఈ కుక్కర్లో వండుతున్నాను. నాకైతే ఈ 2 విజిల్లో ఈ రైస్ అయితే ఉడికిపోయింది. దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ అయితే చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ అనేది చాలా బాగుంది అని చెప్పేసి పిల్లలు ఇంకా మా హస్బెండ్ చెప్పారు. ఫైనల్గా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా చికెన్ ముక్క అనేది ఉడికిపోయింది, బాగా కుదిరింది కూడా.
ఈ రైస్.
రైస్ వేడివేడిగా పిల్లలకు పెట్టి దీనికి కాంబినేషన్గా పెరుగు చట్నీ వేసి ఇంకా ఉల్లిపాయలు వేసి పెట్టాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చూడండి అయింది ఎంత బాగా కుదిరిందో. ఈ వీడియో అనేది మీలో ఎంతమందికి నచ్చిందో నా కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. పుట్టినరోజు సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా జరిగాయి.